Hyderabad, సికింద్రాబాద్ twin cities వారికి శుభవార్త. కల్వరి మార్గం పాల్ పృథ్వి మినిస్ట్రీస్ వారి సారథ్యంలో ప్రతి నెల మొదటి శనివారం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం హరిహర కళాభవన్, సికింద్రాబాద్ ప్యాట్నీ సెంటర్. మే 3వ తేదీ ఉదయం 9 గంటలకు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటివరకు ఈ ఆరాధనలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని ఆశీర్వదించబడ్డారు. ఏ సమస్యలతో బాధపడుతున్నారు? కుటుంబ సమస్యల, ఆర్థిక సమస్యల, గర్భఫలము లేక వేధించబడుతున్నారా? చీకటి శక్తులతో పీడించబడుతున్నారా? రండి, ఆది కాలములో అపోస్తుల కాలములో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన అద్భుత కార్యాలు మరోసారి మా ద్వారా ఈ హైదరాబాద్ పట్టణంలో, సికింద్రాబాద్ ప్రాంతంలో జరిగిస్తున్నాడు. కుటుంబాలతో రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.